నాన్న వద్దన్నాడు, డాటర్కి నాన్నకి ఫైటు, ప్రేమ దగ్గర.
అంటే అది ఒక చిన్న పాయింట్ అది సినిమాలో. అంటే అంటే మీ ఇంటెన్షన్ అర్థమైంది.
అంటే నువ్వు మీరు చూపించిన ట్రైలర్ లో మాకు కనిపించింది
చాలా down to earth, very rooted character.
మామూలు. అంటే ఇది ఒక
వెరీ, అంటే లిటరలీ బయటికి వెళ్తే ఒక వెయ్యి అమ్మాయిలు కనపడతారు ఆ టైప్. అర్థమైంది, ఎగ్జాక్ట్లీ అదే కరెక్ట్.
అనే అది అసలు అది ఎలాగ నువ్వు కన్విన్స్ చేయగలిగావు ఆ క్యారెక్టర్ని? రష్మిక అనే ఒక ఎన్లార్జ్డ్ ఐకన్ అమ్మాయి ఈ రోజున ఆల్ ఓవర్ the country. అమ్మాయి ఒక ట్వీట్ చేస్తే ట్విట్టర్ అంతా దద్దరిల్లిపోద్ది.
అంతే కదా, అంతే కదా, అంతే కదా.
అది అమ్మాయి ఇమేజ్ ఈ రోజున. నీదేమో normal common girl, loving girl, ఒక ఒక ఫాదరుతో ఎలాగని అడుగుతున్నాను, what is it?
Yes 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 ప్రజెంట్ చేసింది కూడా అలాగే. Sir ఒకటైతే చెప్తా సార్, ఫస్ట్ మీరు రిస్క్ అన్న మాటకి, మీరు రేపు సినిమా చూస్తారు, నాకు ఫోన్ చేసి రాహుల్ నాకు సినిమా నచ్చింది నచ్చలేదని చెప్తారు. ఒకటైతే నేను గట్టిగా చెప్తా మీకు, మీరు సినిమా చూసి నాకు ఫోన్ చేసి రష్మిక ఏంటప్ప చింపేసింది అంటారు సార్, జీవించేసింది అమ్మాయి.
అవునా?
సో నా నమ్మకం ఏంటంటే మీరు ఈ సినిమా స్టార్ట్ అయ్యి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో రష్మికని మర్చిపోతారు. That is how good she is. భూమానే గుర్తుంటుంది మీకు. సినిమా బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక టూ డేస్కి భూమానే గుర్తుంటుంది, రష్మిక గుర్తురాదు. అంత బాగా చేసింది రష్మిక. సో ఆ రిస్క్ అనేది లేదు అని నేను నమ్ముతున్నాను, because she was so correct for the character. She had such a personal relatability and connection to the character that she played it so beautifully. అదొక పాయింట్. రెండో పాయింట్, రష్మిక చాలా బ్యూటిఫుల్గా ఒకటి చెప్పింది సార్, నేను ఆ అమ్మాయిని కన్విన్స్ చేయడానికి ఏమీ చేయలేదు, నేను ఒకటే చేసా, స్క్రిప్ట్ పంపించేశారు. ఫోన్ చేసి దయచేసి ఈ సినిమా వెంటనే చేద్దాం అంది. అంతకు మించి ఏమి జరగలేదు డిస్కషన్. రష్మిక ఇది నువ్వు ఇప్పుడు అనిమల్ చేసావు, పుష్ప చేసావు, ఏమి జరగలేదు, ఈ టాపికే రాలే మా మధ్యలో. సో ఇంటర్వ్యూలు మేమిద్దరు కలిసి చేస్తుంటే ఒకరు అడిగారు, క్వశ్చన్ అడిగినప్పుడు తను ఒక బ్యూటిఫుల్ మ్యాటర్ ఒకటి చెప్పింది. ఏంటంటే, ఏమంటే నేను ఆ పెద్ద పెద్ద సినిమాలు అవన్నీ చేసేదే ఈ సినిమా చేయగలుగుతానని, ఆ నాకు ఆ డైరెక్టర్స్ ఆ పెద్ద పెద్ద సినిమాలో పెట్టి నాకు విజిబిలిటీ ఇవ్వడం వల్ల, పాపులారిటీ రావడం వల్ల నేను ఇవాళ ఈ సినిమా చేయగలుగుతున్నాను, కానీ నాకు ఇది చెయ్యాలి అంది. సో అంతకన్నా ఏం చెప్తా sir, from her point of view that is the answer, from my point of view this is the answer sir
అంటే it's a great compliment to you as a director Rahul, to the script బాగా rather.
to the script I think sir. Yeah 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 and of course నా మీద కూడా నమ్మకం నమ్మకం పెట్టింది, and I'm very grateful for that. So yeah yeah
అంటే అంత స్క్రిప్ట్ బాగున్నది అంటే మరి డైరెక్టర్ నమ్మాలి కదా, నమ్ముతారు కదా.
right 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 right
కానీ ఆ అమ్మాయి ఎందుకో స్టేట్మెంట్ చాలా పారాడాక్సికల్గా ఉందనిపించింది నాకు. ఎందుకంటే అలాంటి సినిమాలు చేయడం అనేది ఇలాంటి క్యారెక్టర్ గురించి నాకు విజిబిలిటీ అని అసలు ఇనీషియల్ డేస్లో బేబీ చేసింది అమ్మాయి వైష్ణవి.
అవును అవును
అసలు అమ్మాయి ఎవరు, అలవై అలవైకుంఠపురంలో చెల్లి వేషం ఏదో వేసిందని తర్వాత తెలిసింది, ఓ ఈ అమ్మాయి అమ్మాయి అని బేబీ చేసిన తర్వాత కదా.
రైట్ రైట్ right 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 right
ఆ సినిమా తర్వాత అమ్మాయికి మంచి ఆపర్చునిటీస్ రావడం, అట్నుంచి ఇటు కదా.
బట్ వాళ్ళందరికీ ఉంటుంది కదా సార్, నేను ఇదంతా చేస్తున్నాను కానీ ఆథర్ బ్యాక్డ్గా ఒక సినిమా నా భుజం మీద మోసే ఒక క్యారెక్టర్ నాకు కావాలని అందరికీ ఉంటుంది కదా.
Hundred percent
So she said so beautifully that because I'm able to get the visibility and popularity because of those films and I'm very grateful for that. దానివల్ల ఇప్పుడు నా నా గ్రీడ్ ఏంటంటే అలాంటి ఒక అమ్మాయి వచ్చి ఈ టైప్ సినిమా చేస్తున్నప్పుడు దీనికి రీచ్ ఎక్కువ ఉంటుంది.
రీచ్ మామూలు రీచ్ ఉండదు, wild fire.
అది so exactly.
రేపు openings మామూలుగా ఉండవు Rahul, బద్దలు అయిపోతాయి.
So I hope so sir, fingers crossed, fingers cross, fingers cross.
నేను ఇవాళ నేను చెప్తున్నాను రాసుకో, ఎందుకంటే గీతా ఆర్ట్స్, అల్లు Arvind గారు, Rashmika Mandanna, అంటే అక్కడ ఇంకోటి నేను డైరెక్టర్గా నువ్వు మరి ఎలాగది ఫేస్ చేసావో, దాన్ని ఎలాగా ఈక్వేట్ చేసుకున్నావో, దీక్షిత్ శెట్టి దసరా తర్వాత మళ్ళీ ఎక్కడ లేడు.
Thank you sir, thank you, thank you. Yes. అంటే కన్నడలో సినిమాలు చేశాడు సార్, మంచి సినిమాలు చేశాడు.
కన్నడలో చేయొచ్చు, కన్నడలో చేయొచ్చు, మనకి నాన్ ఎంటిటీ కింద లెక్క.
కన్నడలో హీరోగా చేస్తున్నాడు, ఇక్కడ చేయలేదు. అవును, ఓకే
దీక్షిత్ శెట్టి మంచి యాక్టర్, మంచి అబ్బాయి.
ఓకే. దసరాలో మంచి పేరు వచ్చింది సార్ అబ్బాయికి.
అయ్యో అయ్యో తర్వాత రెండు మూడు స్క్రిప్ట్లు దీక్షిత్కి వెళ్ళే కానీ దీక్షిత్ ప్రాబ్లం ఏంటంటే అబ్బాయికి తెలుగు అర్థం కాదు.
సార్ మన సినిమాలో అబ్బాయిని డబ్బింగ్ చెప్పాడు కొంచెం.
ఇప్పుడు I'm talking about after Dasara స్క్రిప్ట్లు.
ఓ ఆ టైంలోనా? ఓకే ఓకే. ఇప్పుడు బాగా నేర్చుకున్నాడు సార్, తెలుగులో మాట్లాడుతున్నాడు.
అవునా, మంచి కథలు విని కూడా జడ్జి చేయలేక వదిలేశాడు.
ఓకే ఓకే
పెద్ద ప్రొడ్యూసర్లు బ్యాకప్ చేసినవే అవి.
ఓకే ఓకే. మంచి పేరు వచ్చింది అబ్బాయికి అప్పుడు.
నాకు మంచి ఐసు, మంచి
మన సినిమానే కాదు ఇంకో సినిమా కూడా చేస్తున్నాడు, కేజేక్యూ అని ఒక సినిమా చేస్తున్నాడు. అండ్ మన సినిమా ఏమో నవంబర్ సెవెంత్ రిలీజ్. దీక్షిత్కి కన్నడలో బ్యాంక్ ఆఫ్ భాగ్యలక్ష్మి అని ఇంకో cinema end of November release అవుతుంది కన్నడలో హీరోగా.
okay back to back release.
so Yeah okay month రెండు రిలీజ్లు.
కానీ ఈయన ఈ అమ్మాయి ఏమో చూస్తే ఎక్కడో స్కై లెవెల్లో ఉంది అర్చన, మన మా రష్మిక.
రష్మిక
ఓకే, దీక్షిత్ ఏమో అసలు మరీ
is not as established as Rashmika in Telugu.
less established and nil established rather.
Yeah, correct correct correct
In fact Dasara గుర్తుంది అందరికి, but Dasara Nani నానే గుర్తుంటాడు.
right right of course of course of course.
అది ఎలా ఉంది వాళ్ళ మ్యాచింగ్?
మీ సినిమా చూడండి సార్, ఇద్దరికి ఇద్దరు.
అదే
అండ్ రష్మిక బంగారం సార్, ఒక్కసారి కూడా దీక్షిత్కి ఆ ఫీలింగ్ కలగనివ్వలేదు, అరే నేను పెద్ద స్టార్తో చేస్తున్నాను అస్సలు.
సూపర్ స్టార్ నేను
ఆ అమ్మాయి సార్, ఆ అమ్మాయి అసలు న్యూ కమర్స్తో పనిచేయడం కన్నా ఈజీ సార్ ఆ అమ్మాయితో పనిచేయడం. ఒక్కసారి సెట్కి వచ్చిందంటే అసలు లిటరల్లీ న్యూ కమర్ లాగా సార్ అమ్మాయి, అస్సలు డార్లింగ్ అంటే డార్లింగ్.
అదే
దీక్షిత్ని ఎంత కంఫర్టబుల్ చేసిందంటే ఫస్ట్ వన్ ఆర్ టూ డేస్లోనే ఇద్దరు పోటీ పడి ఒకరిని ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకుంటూ ఇద్దరి పర్ఫార్మెన్స్లు అసలు చింపేశారు సార్ ఇద్దరు. మీరు సినిమా చూస్తే నేను చెప్తున్నా కదా సార్, మా కాన్ఫిడెన్స్ కూడా ఏంటంటే మీరు సినిమా చూస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీరు విక్రమ్ భూమాని చూస్తారు తప్ప వీళ్ళిద్దరిని చూడరు. సో ఓ ఈ అబ్బాయి ఎన్ని సినిమాలు చేశాడు, ఎంత పెద్ద స్టారు కాదు, ఈ అమ్మాయి ఎన్ని సినిమాలు చేసింది, ఇదేం మర్చిపోయి వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్లు చూసి మీకు విక్రమ్ భూమా మాత్రమే కనపడతారు సార్. సో
అంటే ఇందులోని ఇంకో పాయింట్ ఇప్పుడు యాజ్ it is గా కాంటెంపరీ ఇష్యూ, ఇప్పుడు మ్, ఆడపిల్లలు, గర్ల్స్ అండ్ బాయ్స్ బోత్. నిన్న నేను ప్రొడ్యూ మీ ప్రొడ్యూసర్ గారిని కూడా అడిగా, రిలేషన్షిప్ అంటున్నారు, టెక్స్టేషన్షిప్ అంటున్నారు, మా, మ్, దాన్ని ఏమంటారు, ఆ, ఇంకేదో అంటున్నారు, ఇంకో షిప్, ఇంకో చాలా షిప్పులు ఉన్నాయి మార్కెట్లో ఇప్పుడు యాస్టీస్ గా యూత్ మధ్యలో. ఇప్పుడు ఈ సినిమా చూస్తే, ట్రైలర్ వరకు చూస్తే, she is battling with the father. Trailer మాట మాట్లాడు, she is battling with father and hero కూడా ఏం నానురా నువ్వు ఆ? అసలు అని చెప్పి హీరో అనడం. What all this will really showcase tomorrow as far as the present
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.